ఈరోజు సొంత పని మీద నేను గన్నవరంలో వస్తూ ఉంటే నాకు ఈ సిద్ధం పోస్టర్ కనపడింది. ఇది నేను అక్కడ కార్ నిలిపి ఈ సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకొని సి విజిల్ యాప్లో వేద్దామని చెప్పేసి ఫోటో తీస్తుంటే అది దాని పక్కన వంశీ గారి ఆఫీస్ ఉందంట. ఆఫీస్ లోంచి దాదాపు 30-40 మంది వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు వచ్చేసేసి ఇలా నన్ను అటాక్ చేసేసి వీళ్ళు కంప్లీట్ గా నన్ను ముందుకు వెనక్కి పోనీయకుండా వీళ్ళు ముందు పక్కన ఒక వెహికల్ తీసుకొచ్చి పెట్టి వెనక పక్కన ఇంకో స్కూటర్ని తీసుకొచ్చి నా కారు టైర్ల కింద రాళ్లు పెట్టేసి కంప్లీట్ గా అటకాయించడం జరిగింది. అందులో ఇద్దరు ఆడవాళ్లు కూడా నా గ్లాస్ పగలగొట్టడానికి ట్రై చేశారు, పగలగొట్టలేకపోయినారు. ఇమ్మీడియట్ గా నేను 100కు ఫోన్ చేశాను, because వీళ్ళందరూ నన్ను అటాక్ చేస్తున్నారని చెప్పి. నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను, ఈ విధంగా మీరు కోడ్ అయితే స్టార్ట్ అయింది కదా, కోడ్ అయితే స్టార్ట్ అయింది కదా, ఈ విధంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లాగ్ కలర్లు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ గన్నవరం లాంటి మెయిన్ రోడ్లో ఎందుకున్నాయి? ఓకే, గన్నవరంలో ఉన్న వైసీపీ వాళ్ళకి కోడ్ ఇంకా స్టార్ట్ కాలేదా? గన్నవరంలో ఉన్న ఆఫీసర్లకి ఇంకా కోడ్ స్టార్ట్ కాలేదా? నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క చోట జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ telugudesam party కానీ ఏవైనా పోస్టర్లు ఉంటే చించి పడేస్తున్నారు, తీసి పడేస్తున్నారు. సొంత ప్రాపర్టీలో ఉన్న వాటిల్లో కూడా ఆఫీసర్లు ఎంటర్ అయిపోయి తీసేస్తున్నారు. ఒక్క గన్నవరంలో ఇంకా కోడ్ రాలేదా? కోడ్ ఎప్పుడు వస్తుందో నేను అడుగుతున్నాను. ఈ ఫోటోలు తీస్తుంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళ కార్యకర్తలు ఈ విధంగా ఒక మహిళనని చూడకుండా దాడి చేస్తున్నారు. దాడి చేస్తే భయపడతామనుకుంటున్నారా? ఇదిగో చూడండి, మొత్తం నా కారు ముందుకు వచ్చేసేసి వీళ్ళందరూ అటాక్ చేశారు కంప్లీట్ గా. వీళ్ళ పేర్లు ఓలుపల్లి మోహనరంగ, మాచినేని బాబు, మేచినేని బాబు, are Venkateswararao, RVR అంట ఆయన పేరు, చిరంజీవి, మళ్ళీ ఇద్దరు ఆడోళ్ళు, వాళ్ళు ఎవరో నాకు పేర్లు తెలియదండి. వాళ్ళిద్దరు ఆడోళ్ళు కూడా వచ్చి కంప్లీట్గా అటాక్ చేసే ధోరణిలో అద్దాలు పగలగొడుతూ వాళ్ళు ఇక్కడ అద్దాలు పగలగొట్టేది లేదు, కానీ ఈ ఇద్దరు ఆడోళ్ళు వచ్చేసి కంప్లీట్గా నా గ్లాస్ని బ్యాంగ్ చేయడము, ఒక భయంకరమైన వాతావరణాన్ని ఎవరు మాకు అడ్డొచ్చామో వాళ్ళ మీద దాడి చేస్తామనే ఒక మెసేజ్ ఈరోజు పంపిస్తున్నారు. ఇది 5 సంవత్సరాలు కంప్లీట్ గా telugudesam కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేయడమే కాకుండా వీళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయినాక కూడా ఎవరినంటే బట్టి వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని వాళ్ళు అటాక్ చేయడం మొదలు పెడుతున్నారు. బట్ మేము కూడా చెప్తున్నాం telugudesam party తరఫున, మీరు ఎన్ని దమ్కాయలు ఇచ్చినా ఎవరిని అటాక్ చేసినా కూడా ఎన్నికి తగ్గేదే లేదు. ఇదే విధంగా కోడ్ని ఉల్లంఘించి ఎక్కడెక్కడ వీళ్ళు ఇంకా వీళ్ళ బ్యానర్లు వేసుకొని ఇంకా ప్రజలను మభ్యపెట్టాలని మోసం చేయాలనుకుంటున్నారో అక్కడున్న ప్రతి ఒక్క telugudesam party క్యాడర్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మీకు ఎలక్షన్ కమిషన్ ఒక రైట్ ఇచ్చింది ప్రతి ఒక్క సివిలియన్ కి. సి విజిల్ అనే యాప్ ద్వారా ఆ యొక్క ఫోటోలను మీరు డౌన్లోడ్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు తీస్తారు. డెఫినెట్ గా నేను అందరినీ అప్పీల్ చేసుకుంటున్నాను. ఈ రోజు ఈ దాడికి యార్లగడ్డన్న ఇంతమంది కార్యకర్తలు వచ్చి నన్ను కాపాడాల్సి వచ్చింది. నార్మల్ పౌరుడి పరిస్థితి ఏంది రాష్ట్రంలో? ఏంటి వాళ్ళకి సేఫ్టీ? ఈ రోజు 60 మంది మూకుమ్మడిగా ఒక మెయిన్ రోడ్ లో 5 గంటల ప్రాంతంలో సాయంత్రం వచ్చి అటాక్ చేస్తున్నారంటే మహిళలని చూడకుండా మళ్ళీ వాళ్ళకి వత్తాసు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళు నా మీద కంప్లైంట్ పెట్టారంట. ఎందుకంటే నేను ట్రాఫిక్ జామ్ చేస్తున్నానని. నన్ను పోనీకుండా వెనక పక్కన ఒక వెహికల్, ముందు పక్కన ఒక వెహికల్, నా టైర్ల కింద రాళ్లు పెట్టి ఆపేసేసి వాళ్ళు నన్ను అటకాయించి నా మీద దాడి చేయనీకి వస్తుంటే వాళ్ళకి ఆ రాళ్లు కనపట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కి. ఉల్టా నన్ను ట్రాఫిక్ అంతరాయం కలగజేస్తున్నారు కాబట్టి వీళ్ళు పోలీస్ స్టేషన్ రావాలని చెప్తున్నాను. నేను 100 కూడా డైల్ చేయడం జరిగింది. దాని సాక్ష్యాలు, నా కంప్లైంట్ డీటెయిల్స్ కూడా కంట్రోల్ రూమ్ లో ఉంటాయి. నేను ప్రశ్నిస్తున్నాను, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తా ఉంది? వన్ సైడెడ్ ఒత్తాసు పడుతున్న పోలీసుల మీద మీ యొక్క యాక్షన్ ఏంటి? మీరు వచ్చారు కాబట్టి, మీరు ఫోటో తీసుకున్నారు కాబట్టి మీ మీద కంప్లైంట్ ఇస్తారంట. ఓకే, నేను ఇప్పుడు వైసీపీ యొక్క బ్యానర్లని ఫోటో తీసుకుంటే పోలీసులు నా మీద కంప్లైంట్ పెడతారంట. ఏ విధంగా పెడతారో నేను ప్రశ్నిస్తున్నాను, ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తున్నాను. దీని మీద తొందరగా ఎలక్షన్ కమిషన్ స్పందించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
నా పేరు రెడ్డప్ప గారి మాధవి అండి. నేను కడప నుంచి వచ్చినాను, సొంత పని మీద వస్తూ ఉన్నాను. నాకు కనపడింది ఒక సిటిజన్, రెస్పాన్సిబుల్ సిటిజన్ కింద నేను ఆ ఫోటో తీసి సి విజిల్ యాప్ లో వేయడానికి ట్రై చేయడం వల్ల ఈ యొక్క వైసీపీకి సంబంధించిన గూండాలు ఈ విధంగా ఆడోళ్ళని చూడకుండా అటాక్ చేయడం మొదలు పెట్టారు. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది. దీన్ని ఒక పౌరుడిగా నేనైతే మాత్రం అంగీకరించట్లేదు. రాష్ట్రంలోని ప్రతి ఒక్క పౌరులకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఎక్కడే కానీ ఈ దాడిని మనము అంగీకరించినామంటే ప్రతి ఒక్కరు వచ్చి మన ఇళ్లలోకి దొరి మనల్ని అటాక్ చేసే పరిస్థితి రాష్ట్రంలో.
లోగోలు పైకి లేపన్నా.
సారీ అండి, మా కానిస్టేబుల్ జరగడం దౌర్భాగ్యం.
ఏం సారీ?
ఈ దౌర్భాగ్యం సోదరీమణి మీద కూడా కడప గడపలో కూడా లేని దరిద్రం అంతా ఇక్కడ ఉంది. గన్నవరంలో పోలీస్ స్టేషన్ ఎత్తేయాలని నేను గత 2 మాసాలుగా డిమాండ్ చేస్తున్నాను. అసలు స్టేషన్ ఉండి ఉపయోగం లేదు. ఎట్టి పరిస్థితుల్లో గన్నవరంలో పోలీస్ స్టేషన్ అనేది అనవసరం. పోలీస్ స్టేషన్ శాంతి భద్రత కాపాడకుండా ఎవరి మీద అయితే దాడి జరిగిందో వాళ్ళ మీదే కేసులు పెట్టే పరిస్థితుల్లో ఈ గన్నవరం నియోజకవర్గం పోలీస్ డిపార్ట్మెంట్ ఉండడం బాధాకరం కాదు, గర్హనీయం, క్షమార్హం కాదు.
మురళి లోగో ఎదురుగా పెట్టి అక్కడ ఎందుకు?
ఈ రాష్ట్ర డీజీపీ సమాధానం చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ కూడా అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఎన్నోసార్లు ఈడుపుగంటి ఆయన ఇల్లు కొట్టినప్పుడు కూడా సిఐ వెళ్ళి దుర్భాషాడు గంజాయి కేసు బుక్ చేస్తానంట ఉంటూరు ఎస్ఐసి. హనుమాన్ జంక్షన్ ఎస్ఐ వాళ్ళేమో, ఎస్ఐ వాళ్ళేమో ఇద్దరు telugudesam కార్యకర్తల మీద దాడిగా అభివర్ణించడం వైసీపీ వాళ్ళు కొట్టినా కూడా. అలాగే కాసనే రంగబాబు గారి మీద దాడి జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, కానీ ఇట్లా చూస్తే మాత్రం ఎన్నాళ్ళు ఊరుకోలేము. న్యూటన్ థర్డ్లో అప్లై అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్కి విజ్ఞప్తి చేస్తాను కదా, పోలీసులు చెప్తున్నారు తీసేయండి మీ పోలీస్ స్టేషన్, ఈ దరిద్రంలో తెలిపోతుంది. పౌరులు వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ మాన ప్రాణాలను వాళ్ళే రక్షించుకుంటారు. గతంలో కూడా ఇదే నియోజకవర్గం chandrababu naidu గారి సతీమణి రామారావు బిడ్డ మీద ఆరోపణలు చేస్తాను దరిద్రానికి దౌర్భాగ్యానికి నిలవైన ఈ నియోజకవర్గం. ఇంకో సోదరీమణి ఇక్కడికి వస్తే ఒక ఆడపడుచు అనేది లేకుండా ఒక వాళ్ళ డాటర్, ఇద్దరు ఆడాళ్ళు కారులో ఉంటే ఇంతమంది దాడి చేయటం బహుశా రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇదేనా నీ శాంతి భద్రతలను ముఖ్యమంత్రిని కూడా స్ట్రైట్గా అడుగుతున్నాను. నీ పార్టీలో నేను పనిచేశా, ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేశా, నా ఇన్ఛార్జ్ కోసం ఆశపడి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు నేను నువ్వు కలిసి పని చేయమంటే పని చేయలేనని చెప్పా. నేను party మారా, నేను నిన్ను పొన్నెత్తి మాటంలో రాష్ట్రంలో శాంతి భద్రత అమలు చేసే ప్రసక్తే లేదని నువ్వు భావిస్తుంటే నీ ప్రభుత్వానికే మయన్ మార్చ. ఇంకెన్నాళ్ళు ఉంది ప్రభుత్వం? 40 రోజులు ఉంది. కనీసం ఈ చర్మాంకంలో అయినా 40 రోజులైనా లా అండ్ ఆర్డర్ని కాపాడిపోతే అత్యంత 1955 తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఇది. 1955 తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత భాష మీద దాడి చేసిన ప్రభుత్వం ఇది. అలాగే సిద్ధం సిద్ధం అంటున్నారు, ఇలాంటి వాటిగా సిద్ధం. అలాగే why not 175, why not 175 అనేది ఒక పెద్ద నినాదమే కదా, ఒక పెద్ద ప్రజాస్వామ్య మీద దాడిగా నేను భావిస్తున్నా. అంటే ప్రశ్నించే గొంతుకులు వద్దనా, ఇలా ఎక్కడ పడితే అక్కడ కేసులు పోలీసులు ఎట్టాగే నడుపుదాం అనుకుంటున్నారా? వైసీపీ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. సోదరిమణి, నేను గన్నవరం ఎదురులో జరిగిన సారీ చెప్తున్నాను. ఎందుకన్నా మనం ఏం చేస్తాం, ఇంత దౌర్భాగ్య పరిస్థితి గన్నవరంలో ఉన్నప్పుడు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తగలడినప్పుడు పోలీసు మీరు రెడ్ డైరీ లోకేష్ రాసే దాంట్లో, లోకేష్ బాబు దాంట్లో మీ పేర్లు గ్యారంటీగా ఉంటే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు శిక్షించబడతారు. ఇది 100కి 100 రూపాయలు ఖాయం. Thank you.
ఇది చూడండి,
పోలీసులు అందరూ డ్రెస్సులు ఇప్పేసి వైసీపీ కండువాలు కప్పుకోవాలి.
ఇది ముందు వెనక
Down down YCP.
ముందు వెనక కంప్లీట్ గా ఇది ముందు పక్కన కారు పెట్టేశారు చూడండి, బండి పెట్టారు. వెనక పక్కన మళ్ళా ఇది వెనక పక్కన చూడండి, వెనక పక్కన కూడా బండి పెట్టేసేసి ఆపేశారు. ఇది నేను మీకు ఎవరి నెంబర్కి ఫార్వర్డ్ చేయమంటారో చెప్పండి, నా నెంబర్కి ఫార్వర్డ్ చేస్తాను.
పంపిస్తారు, మేము
ఇది యాడ్ చేస్తాను.
సారా చేసేయండి మేడం. సారా చేసేయండి, వెంకటరావు చేసేయండి.
ఈ నెంబర్
వెంకటరావు చేసేయండి మేడం. సారా చేస్తే అందరికి వస్తాయి. పోలీసులు అందరూ వెళ్ళిపోండి అమ్మా, ఇంటికి వెళ్ళండి.
ఒక నెంబర్
పోలీసులు అందరూ వెళ్ళిపోండి అమ్మా, అనవసరం ఎట్టాగో ఎట్టండి కేసులు కూడా.
జై ఆళ్లగడ్డ.